ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న పెండింగ్ బిల్లులు మరియు డిఏ బకాయిల గురించి ముఖ్యమైన సమాచారం అండి. ఇక బకాయిల పరిస్థితి చూస్తున్నట్లయితే మొత్తం తొంభై నాలుగు నెలల వరకు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఉద్యోగులకు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు బకాయిలు రావచ్చు. పెండింగ్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం త్వర త్వరగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. ఇక డిఏ బకాయిలు చూస్తున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై బకాయిలు జీవో నంబర్ పద్నాలుగు ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై వరకు ఉన్న ముప్పై నెలల డిఏ బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఈ బకాయిలకు సంబంధించిన డిఫరెన్స్ ముప్పై ఒక శాతం నుంచి నలభై నాలుగు మధ్య ఉంది. అలాగే రెండు వేల పద్దెనిమిది పిఆర్సీ కమిషన్ జీవో నంబర్ యాభై ఒకటి ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి జూలైలో డిఏ పెంపు అమలు చేయబడింది. దీనికి సంబంధించిన మూడు ఇన్స్టాల్మెంట్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిలు కూడా ముప్పై ఒక శాతం నుంచి నలభై నాలుగు శాతం మధ్య డిఫరెన్స్ మేరకు చెల్లించాల్సి ఉంది. అలాగే రెండు వేల ఇరవై మూడు డిఏ బకాయిలు G O number double six one ప్రకారం సిపిఎస్ ఎంప్లాయీస్, జీపీఎఫ్, జెడ్పీఎఫ్ ఉద్యోగుల కోసం పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇది రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం డిఫరెన్స్ అమౌంట్కు సంబంధించింది. ఇక రెండు వేల ఇరవై రెండు P R C D A G O number one one three ప్రకారం పదహారు నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ డిఏలకు సంబంధించి ముప్పై ఆరు శాతం నుంచి నలభై నాలుగు శాతం మధ్య డిఫరెన్స్ చెల్లించాల్సి ఉంది. అలాగే సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కింద పనిచేస్తున్న ఉద్యోగులకు చెల్లింపులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఈ ఉద్యోగులకు డిఏ బకాయిలు మరియు డిఫరెన్స్ అమౌంట్ చెల్లించడంలో ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అలాగే ప్రధానంగా పెండింగ్ బకాయిలు కారణంగా ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం అన్ని డిఏ బకాయిలను, పెండింగ్ బిల్లులను త్వరగా క్లియర్ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రత్యేకంగా సిపిఎస్ ఉద్యోగులకు పెండింగ్ చెల్లింపులపై ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నాయి. ఇక మొత్తం తొంభై నాలుగు నెలల బకాయిలను క్లియర్ చేయడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక భద్రతకు ప్రభుత్వం ముందడుగు వేసినట్టు అవుతుంది. అలాగే మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు బకాయిలు పొందే అవకాశం ఉన్నందున వీటి చెల్లింపులు వేగవంతం చేయాలని వారు కోరుచున్నారు.